నమస్కారం నా పేరు డాక్టర్ షగుఫ్తా నేను న్యాచురోపతి డాక్టర్ని చాలామంది అడుగుతున్నారండి థైరాయిడ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి థైరాయిడ్కి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి థైరాయిడ్ కంట్రోల్ చేసుకోవాలంటే ఏమన్నా రెమెడీస్ ఉన్నాయా న్యాచురల్గా ఎలాంటి ఫుడ్లో మనం థైరాయిడ్ మెడిసిన్ లేకుండా ఎలా యూజ్ చేయొచ్చు అని చాలామంది అడుగుతుంటారు సో వాళ్ళ కోసమే ఈ వీడియో సో థైరాయిడ్ అండి మనం ఒకటి ఏంటంటే కొంతమందికి గా వస్తుంటుంది కొంతమంది బికాస్ ఆఫ్ లైఫ్ స్టైల్ డిజార్డర్ వల్ల వస్తుంటది కొంతమందికి హార్మోనల్ చేంజెస్ వల్ల వస్తుంటుంది సో కొంతమందిలో డెఫిషిషియన్సీ అయోడిన్ డెఫిషియన్సీ వల్ల కానీ జింక్ డెఫిషియన్సీ వల్ల కానీ సెలీనియం డెఫిషియన్సీ వల్ల కానీ యాంటీబాడీస్ మన బాడీలో తక్కువ ఉన్నా కూడా సో సో ఇలాంటి కండిషన్స్ మనం థైరాయిడ్ కేసెస్ చూస్తుంటాం అన్నమాట సో ఎందుకు థైరాయిడ్ స్పెషల్లీ వస్తుంది అంటే ఒకటండి మనకు ఎప్పుడైతే ఒబాసిటీ వచ్చేసి పీసీఓడి ప్రాబ్లం వస్తే ఈ ఆటోమేటిక్గా బికాస్ ఆఫ్ ఒబేసిటీ కానీ పీసీఓడి కానీ మన లైఫ్ స్టైల్ మన ప్రాపర్గా ఫుడ్ తినక సో డెఫిషియన్సీస్ వల్ల స్లీప్ ప్రాపర్గా లేకపోవడం వల్ల ఈ గ్లాండ్స్ వర్క్ అనేది ఫంక్షన్ తగ్గడం వల్ల వచ్చే థైరాయిడ్ అనేది అది పర్మనెంట్గా ఉండదు వాళ్ళకేంటంటే బికాస్ ఆఫ్ లైఫ్ స్టైల్ డిజార్డర్ వల్ల వచ్చింది అప్పుడు మనం అయోడిన్కి సంబంధించిన ఫుడ్ జింక్కి సంబంధించిన ఫుడ్ సిలేనియంకి సంబంధించిన ఫుడ్ సో మన బాడీలో ఇమ్యూనిటీని పెంచే ఫుడ్ మనం రెగ్యులర్గా తీసుకుంటూ రెగ్యులర్గా యోగా చేసుకుంటూ హార్మోన్స్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ కొన్ని అవాయిడ్ చేస్తుంటాయి అవాయిడ్ చేసుకుంటే థైరాయిడ్ ఎప్పుడు మనం కంట్రోల్గా ఉంచుకోవచ్చు కానీ మానిటర్ చేసుకోవాలి చాలామంది ఏమంటుంటారంటే స్టార్టింగ్లో మాకు ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ వచ్చిందప్పుడు తర్వాత మనం అప్పుడు మెడిసిన్స్ వాడాము ఒక డోసేజ్ ఇచ్చారు డాక్టర్ వాడాము దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ మెడిసిన్ ఆపేసాము తర్వాత ఎప్పుడు టెస్ట్ చేయించుకోలేదు అంటుంటారు ఈ మధ్యకాలంలో ఏదో తిమ్ మన బాడీ అంత డ్రౌజీగా లెథార్జీగా ఉంటుంది బరువు కూడా అన్కంట్రోల్గా తక్కువ తింటున్నా బరువు పెరిగిపోతున్నాం హెయిర్ ఫాల్ అవుతుంది మూడ్ స్వింగ్స్ ఎక్కువ వస్తున్నాయి సో అనేటి కారణాలు ఏంటంటుంటారు డెఫినెట్గా అండి ఇవన్నీ థైరాయిడ్కి సంబంధించిన కారణాలు మనిషికి యాక్టివ్గా లేకుండా గా ఏదైనా పని చేద్దామన్నా కూడా పని చేయకుండా బాడీ వీక్గా అనిపించడము ఒకటి ఒక కండిషన్ హెయిర్ ఫాల్ విపరీతంగా అవుతుంటది వీళ్ళలో అలా ఉన్న సో కొంతమందిలో బరువు పెరిగిపోతుంటారు తినే ఫుడ్ చాలా తక్కువ ఉంటుంది కానీ బరువు మాత్రం విపరీతంగా పెరుగుతుంటారు కొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్ కూడా ఉంటుంది ఇలాంటి నాలుగు ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం కొంతమందిలో స్కిన్ కూడా చాలా డస్కీగా అవుతుంటది ఇలాంటివి ఏమనిపించినా అనిపించినా కూడా హండ్రెడ్ పర్సెంట్ అది మగవాళ్ళలో కానీ ఆడవాళ్ళలో కానీ ఖచ్చితంగా ఎందుకంటే థైరాయిడ్ అంటే ఆడవాళ్ళలోనే వస్తుంది మగవాళ్ళలో రాదని ఒక అపోహలో ఉంటారు కొంతమంది సో ఆడవాళ్ళలో కానీ థైరాయిడ్ మగవాళ్ళలో కానీ గ్లాండ్ ఉంటుంది కాబట్టి వాళ్ళిద్దరిలో ఎవరికైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సో ఇలాంటి సిమ్టమ్స్ మీకు ఎప్పుడు కనిపించినా కూడా మీరు వెళ్ళి థైరాయిడ్ టెస్ట్ చేయించుకోండి ఇందులో టీ త్రీ టీ ఫోర్ టీఎస్ఎస్ అనే హార్మోన్స్ ఉంటాయి మనం టెస్ట్ చేయించుకున్నప్పుడు కరెక్ట్ ఏ లెవెల్స్లో ఏవి తక్కువ ఉన్నా ఏవి ఎక్కువ ఉన్నా వీళ్ళు మెడిసిన్స్ ఎంత వాడాలి డోసెస్ సో న్యాచురల్గా కొద్దిగా మెడిసిన్స్ వాడుకుంటూ రెగ్యులర్ లైఫ్ స్టైల్ని మార్చుకుంటూ మంచి ఫుడ్ ఏ డెఫిషియన్సీస్ వల్ల అయితే మనకి థైరాయిడ్ వచ్చింది ఆ డెఫిషియన్సీస్ని మనం ఫుడ్ త్రో కవర్ చేసుకుంటూ రెగ్యులర్ యోగా చేసుకుంటూ ఉంటే ఇది పర్మనెంట్గా మనం యూజ్ చేయాల్సిన అవసరం లేదు మెడిసిన్ కానీ మానిటరింగ్ చాలా ఇంపార్టెంట్ నేను చెప్పాను ఇప్పుడు ఎప్పుడో థైరాయిడ్ వచ్చింది మళ్ళీ మనం ఒకసారి టెస్ట్ చేయచ్చుకుంటున్నా మళ్ళీ థైరాయిడ్ లేదు అని నేను కంప్లీట్గా ట్యాబ్లెట్ ఆపేసాను అంటుంటారు కొంతమంది సో నేనేమంటానంటే ఓకే మన ట్యాబ్లెట్స్ అనేది పర్మనెంట్ ఏం కాదు సొల్యూషన్ బట్ పాటు వదిలేసాం కదా ట్యాబ్లెట్ అట్లీస్ట్ మన లైఫ్ స్టైల్ అయినా మనం మార్చుకుంటున్నాము అలా కూడా కాదు నచ్చింది తినేస్తున్నాము నచ్చినవి ఏవైతే తినకూడదు అవి ఎక్కువ తినేసేయడం ఇవన్నీ చేసుకుంటూ మళ్ళీ థైరాయిడ్ మళ్ళీ స్టార్ట్ అయింది అనుకోండి ఆ సిమ్టమ్స్ ఇలా కనపడతాయి కాబట్టి థైరాయిడ్ థైరాయిడ్స్ వచ్చింది డయాగ్నోస్ అయ్యింది కొన్ని రోజులు మెడిసిన్స్ వారారు అనుకున్నప్పుడు ఇంకొన్ని రోజుల తర్వాత అప్పుడు అట్లీస్ట్ త్రీ మంత్స్కి ఒకసారి టీ త్రీ టీ ఫోర్ టీఎస్హెచ్ లెవెల్స్ టెస్ట్ చేయించుకొని మానిటర్ చేసుకోవాలి ఓకే నార్మల్గా ఉన్నప్పుడు ఇదే లైఫ్ స్టైల్ ఇలా ఫుడ్ మంచి కంట్రోల్ చేసుకుంటే మనం ఎప్పుడు ట్యాబ్లెట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు కొంతమంది వన్ ట్వంటీ ఫైవ్ ఎంసీజీ హండ్రెడ్ ఎంసీజీ ఇంకా ఎక్కువ ఎక్కువ డోసెస్ వాడుతూ ఉంటారు సో అన్కంట్రోల్లో పెరుగుతూ ఉంటుంది థైరాయిడ్ లెవెల్స్ మనకి ఫైవ్ ఉండాలి సో ఫైవ్ సెవెన్ టెన్ లెవెన్ కొంతమందికి ఫిఫ్టీ హండ్రెడ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట సో ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ ఇరెగ్యులర్ లైఫ్ స్టైల్ డిజార్ట్ కాబట్టి మనము అయోడిన్ రిచ్ ఫుడ్లో ఆపిల్స్ ఎక్కువ ఉంటాయి గ్రీన్ యాపిల్స్ ఎక్కువ ఉంటాయి సో దీంట్లో ఎక్కువ ఫిఫ్టీ టు ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ అయోడిన్ ఎక్కువ ఉంటుంది సో అయోడిన్ సాల్ట్స్ కూడా దొరుకుతుంటాయి మనకి సో ఇలాంటి అయోడిన్ మనం రెగ్యులర్గా ఫుడ్స్ రూపంలో ఆకుకూరలు ఎక్కువ ఉంటాయి మునగాకు కానీ బచ్చల కూర కానీ తోటకూర కానీ వీటన్నిట్లో కూడా ఐరన్ ఎక్కువ ఉంటుంది అయోడిన్ కూడా ఎక్కువ ఉంటుంది సో మనం ఏదో రకంగా మంచి వెజిటేబుల్స్ ఫ్రూట్స్లో స్పెషల్లీ గ్రీన్ యాపిల్స్ అయోడిన్ మన అయోడిన్ ఎక్కువ ఉంటుంది అండ్ యాపిల్స్ కూడా ఎం ఎక్కువ ఉంటుంది కాబట్టి అండ్ ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి సో మనం అయోడిన్ ఎక్కువ రిచ్ ఫుడ్ తీసుకుంటున్నాం కాబట్టి ఆటోమేటిక్గా మనకి ఖైరా థైరాయిడ్ కంట్రోల్ ఉంటుంది సో మన బ్రెజిల్ నట్స్ అని ఉంటాయి బ్రెజిల్ నట్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది సెలీనియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది దీంట్లో బ్రెజిల్ నట్ హ్యాజిల్ నట్ రెండు బ్రెజిల్ నట్స్ రెండు హ్యాజిల్ నట్స్ పొద్దున నానబెట్టండి థైరాయిడ్ ఉండేవాళ్ళు నానబెట్టి సాయంత్రము డిన్నర్ ఎర్లీ డిన్నర్స్ లైక్ ఆల్మోస్ట్ సిక్స్ టు సిక్స్ థర్టీ అలా డిన్నర్ చేసేసి సెవెన్ ఓ క్లాక్ ఒకటి లేదా రెండు బ్రెజిల్ నట్స్ పెద్దగా ఉంటాయి పనసకాయ విత్తూరెన్ ఎలా ఉంటాయి అలా పెద్దగా ఉంటాయి బ్రెజిల్ నట్స్ అలా రెండు బ్రెజిల్ నట్స్ని టూ టూ హ్యాజిల్ నట్స్ని పొద్దున్న నానబెట్టేసుకొని డిన్నర్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తిన్నారనుకోండి హండ్రెడ్ పర్సెంట్ మనం మ్యాక్సిమం కొద్దిగా ఫుడ్స్లో కానీ ఎల్లో క్యాప్సికము రెడ్ క్యాప్సికమ్స్ తోటకూర బచ్చల కూర గ్రీన్ యాపిల్ యాపిల్ బ్రెజిల్ నట్స్ సో దాని పట్ల హ్యాజిల్ నట్స్ ఇన్ని రకాలు ఉన్నాయండి అద్భుతంగా మనకి థైరాయిడ్ని కంట్రోల్ చేయడానికి సో వీటిని మనం మనం రెగ్యులర్గా ఫుడ్ హ్యాబిట్స్లో యాడ్ చేసుకుంటూ సో ఇమ్యూనిటీని బాగా పెంచుకునే మనం ఆరెంజెస్ కానీ ఆరెంజ్ జ్యూసెస్ తీసుకోవడం కానీ కొంతమంది నేను చెప్తుంటాను ఆరెంజ్ జ్యూసెస్ కూడా మంచి ఇమ్యూనిటీ సి విటమిన్ ఎక్కడైతే మనకి మంచిగా దొరుకుతుందో మంచిగా మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది సో ఇలా మనం ఫుడ్ని బాగా మన ఈ టైప్ ఆఫ్ ఫుడ్ని తీసుకుంటూ అండ్ ప్రత్యేకంగా అండి థైరాయిడ్ని కంట్రోల్ చేయడం ఫుడ్ వల్ల ఫార్టీ పర్సెంట్ అయితే యోగా వల్ల ఆల్మోస్ట్ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మనం యోగా వల్ల కంట్రోల్ చేసుకోవచ్చు యోగా అద్భుతంగా పనిచేస్తుంది థైరాయిడ్కి మనం ప్రతిరోజు పొద్దున్నే లేచి సింహగర్జాసనం ఒకటి భుజంగా ఆసనం ఒకటి సర్పాసన ఒకటి ధనురాసన అద్భుతంగా పనిచేస్తుంది సర్వాంగాసన ఐదు ఆసనాలను థైరాయిడ్ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేస్తుంది సో మనం ప్రతిరోజు నేను చెప్తున్నాను కదా డైట్ అనేది మనకి బ్రెజిల్ నట్సు నట్స్ గ్రీన్ యాపిల్ యాపిల్స్ ఐరన్ కంటెంట్స్ ఉన్న ఫుడ్స్ జింక్ కంటెంట్ ఫుడ్స్ సెలినియం కంటెంట్స్ ఉన్న ఫుడ్ ఇమ్యూనిటీని బాగా బూస్ట్ చేసే ఫుడ్స్ మనం ఒక వీడియోలో క్లుప్తంగా ఎందులో ఎంత దొరుకుతుంది ఎన్ని గ్రామ్స్ దొరుకుతుంది ఏం తీసుకోవచ్చు రెగ్యులర్గా అని దాని గురించి క్లియర్గా చెప్పాను బట్ సో అది ఒకసారి చూడండి ఇప్పుడు కూడా మనం డిస్కస్ చేసుకున్నాం ఇవి కూడా మనం రెగ్యులర్గా ఫుడ్ హ్యాబిట్స్లో యాడ్ చేసుకుంటూ ఇప్పుడు చెప్పిన ఐదు ఆసనాలు గుర్తుపెట్టుకోండి యోగా వల్ల సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ థైరాయిడ్ని మనం అల్టిమేట్గా కంట్రోల్ చేసుకోవచ్చు అదే థైరాయిడ్నే కాకుండా బురువు కంట్రోల్ అవుతుంది పీసీఓడి ప్రాబ్లం అంటే పీసీఓడి కంట్రోల్ అవుతుంది మగవాళ్ళలో కొంతమంది లెథార్జిక్నెస్ డ్రౌజీనెస్ కొంతమందిలో డెఫిషియన్సీస్ థైరాయిడ్కి చాలా ఇంపార్టెంట్ బి విటమిన్స్ కూడా బీ టూ విటమిన్ బీ సిక్స్ విటమిన్ బీ టువెల్ విటమిన్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి బీ సిక్స్ బీటువెల్ కొద్దిగా పూల్ మఖానాలో కానీ తోటకూర విత్తనాలు దొరుకుతాయి మనకి దాన్ని మన రాజగిరా సీడ్స్ అని అంటారు సో ఇవన్నీ మనం డైట్లో ఇప్పుడు మనం బ్రెజిల్ నట్టు హ్యాజ్ల డైలీ పొద్దున పొద్దున నానబెట్టుకుని ఈవినింగ్ టైమ్స్ తినమన్నాం డైలీ ఒక ఆపిల్ తినమన్నాం ఓకే ఆకుకూరలు కూడా ప్రతిరోజు ఒకరోజు ఒక ఆకుకూర బెచ్చలకూర ఒకరోజు తోటకూర ఒకరోజు తోటకూరలో బీట్వీట్ బీట్వల్ ఉంటుంది ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది సో ఇలా ఆకుకూరలు మనం ఎక్కువగా తీసుకుంటూ కొన్ని కేసెస్లో కొన్ని కాలీఫ్లవర్స్ అంట క్యాలే అంట కొంతమంది కాలీఫ్లవర్ క్యాబేజ్ కొన్ని మనం అవాయిడ్ చేయమంటాం అన్ని కేసెస్లో కాదు ఏదో మంత్లీ వన్స్ తినడం వల్ల ఇబ్బంది ఏం లేదు కొంతమంది కంప్లీట్గా బందే చేసేస్తూ ఉంటారు అలా ఏమి ఉండదు సో కొన్ని కేసెస్లో అది కూడా ప్రత్యేకంగా మనం టీ త్రీ టీ ఫోర్ టీఎస్ఎస్ లెవెల్స్ ఏవి అప్ అండ్ డౌన్ ఉంటాయి దాన్ని బట్టి కొన్ని కొన్ని అవాయిడ్ చేయమంటుంటాం అది ఒక ఇండివిజువల్ పేషెంట్కి ఇండివిజువల్ లాగా ఉంటుంది కాబట్టి ఇది బై ఇలా చెప్పడానికి ఉండదు సో వాళ్ళలో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి అవి ఒకటి మీరు అవాయిడ్ చేసుకుంటూ రెగ్యులర్గా ఈ ఫుడ్ హ్యాబిట్స్ని పెంచుకుంటూ ప్రతిరోజు యోగా మస్ట్ అండ్ చూడ్ చెప్తున్నాను కదా చెప్పాను కదా భుజంగా ఆసన ఒకటి ధనురాసన ఒకటి సర్పాసన ఒకటి అండ్ స్పెషల్లీ సింహగర్జాసనం ఒకటి అన్నిటికంటే ఇంపార్టెంట్ సర్వాంగాసన సర్వాంగాసన అన్ని అంగాల్లో ఉన్న ప్రతి అవయవాలకి బెస్ట్ ఆసనం సర్వాంగాసనం ఐదురాసనా చేసుకుంటూ కొద్దిగా మెడిటేషన్ చేసుకుంటూ భ్రమరి ప్రాణాయామం కూడా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఎప్పుడు కంట్రోల్లో ఉంటుంది మెడిసిన్స్ కూడా వాడాల్సిన అవసరం లేదు కానీ మానిటరింగ్ చాలా ఇంపార్టెంట్ మన థైరాయిడ్ ఒకసారి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ రాదు అనుకుంటే లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉంటే రాదు లైఫ్ స్టైల్ డిస్టర్బ్గా ఉంటే ఖచ్చితంగా వస్తుంది ప్రతిరోజు యోగా చేసుకుంటున్నారు నేను చెప్పినట్టు ఇప్పుడు సప్లిమెంట్స్ ప్రాపర్గా తీసుకుంటున్నారు ఫుడ్ రూపంలో అది కూడా సో ప్రతిరోజు మనం ప్రాపర్ స్లీప్ ఉంది లైఫ్ స్టైల్ బాగుంది రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి ఎలాంటి యాక్టివ్నెస్ లేకుండా అయితే లేము బాగా యాక్టివ్గా ఉన్నాం ఇవన్నీ ఉంటే మీరు ఖచ్చితంగా ఎలాంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉండొచ్చు బట్ ఏదన్నా ఒక పెద్ద సింటమ్స్ కనపడుతున్నాయి అంటే శరీరం తెలియజేస్తుంది ఏదో ఒక అప్ అండ్ డౌన్ అవుతున్నాయి లెవెల్స్ అని అప్పుడు వెళ్ళి టెస్ట్ చేయించుకొని దాన్ని బట్టి మనం ప్రికాషన్స్ తీసుకుంటే మాత్రం థైరాయిడ్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు హెల్దీగా ఉండొచ్చు ఎలాంటి థైరాయిడ్ వల్ల ఎన్నో థైరాయిడ్ వచ్చిందంటే ఇంకా డయాబెటీస్ వాళ్ళు బీపీ వాళ్ళ కొద్దిగా హ్యాపీగా ఉంటారు ఈ థైరాయిడ్ వచ్చిందంటే ఒక భయంకరమైన వ్యాధి వచ్చేసిందన్న ఫీల్లో ఉంటారు చెప్తాను కదా ఈ ఈ డెఫిషియన్సీస్ని కరెక్ట్ చేసుకుంటూ రెగ్యులర్ యోగా చేసుకొని టైంకి తింటూ టైంకి పడుకుంటే మాత్రం ఇది ఒక్కటే కాదు ఏ రకమైన డిసీజెస్ రాకుండా మనం లైఫ్ స్టైల్ని పెంచుకొని హెల్దీగా ఉండొచ్చు కాబట్టి ఖచ్చితంగా చేయండి హెల్దీగా ఉండండి హ్యాపీగా ఉండాలి నమస్కారం thank you